మరి ఈరోజు అత్యంత ప్రతిష్టకరమైన రోజు, గణపతి నవరాత్రుల రోజుల్లో మరి ఈరోజు చాలా విలువైన మంచి రోజు. పిల్లల భవిష్యత్తు, పిల్లలు వాళ్ళ యొక్క విద్యాబుద్ధులు ఇంకా పెంపొందించే విధంగా మరి గణపతి నవరాత్రుల్లో ఆ విఘ్న సిద్ధి బుద్ధి వినాయకుడి సరస్వతీదేవి పూజ చేయించి ఈరోజు పిల్లలకి మరి పెన్నులు, ప్యాడ్లు, పుస్తకాలు, మరి పలకలు ఈ చిట్టుపొడి చిన్నారులకు అందివ్వాలని, వాళ్ళకి ఆ స్వామివారి ఆశీస్సులు నిండుగా ఉండాలని ఇలా గత 3 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని ఈ పందిట్లో జరుగుతుంది. మరి ఎంతో మంది పిల్లలకి ఈ చక్కటి కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. అలాగే ఎప్పటికప్పుడు జనం చక్కగా వచ్చి ఈ స్వామివారి ఆశీస్సులు తీసుకుంటూ స్వామివారి కృపాకటాక్షాలకు పాల్గొంటున్నారు. మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలో మా ప్రెసిడెంట్ గారు తోటసాని రాము గారు అనగా, గౌరవనీయుల మాల సత్యనారాయణ అనగా, సభ్యులు అనగా అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి ప్రతిరోజు కూడా వందలాదిగా వందలాదిగా వచ్చి ప్రతిరోజు సంస్కృత కార్యక్రమాలని జరిపిస్తున్నారు. మరి అదేవిధంగా ఆ గౌరవార్థం మరి స్వామివారి ఆశీస్సులు అందివ్వాలని కోరుకుంటూ మా వాసవి అమ్మవారి సన్నిధి నుంచి ఇచ్చేసిన మా ఆలయ ప్రెసిడెంట్ గారైన కొల్లిపర రాము గారిని, అలాగే మా సెక్రటరీ సుందరం గారిని, ట్రెజరర్ రమేష్ గారిని, అలాగే మా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సేవా సంస్థ నుంచి వచ్చిన మా అనిల్ గారిని, పసుపతి అనిల్ గారిని, బ్రహ్మాజీ గారిని, అలాగే శ్రీధర్ గుప్తా గారిని, మరి వనితా క్లబ్ సునీత గారు వారి బృందాన్ని కూడా ఇక్కడ రప్పించడం జరిగింది. మరి వాళ్ళు చూస్తే మరి చాలా ఆనందపడతారని ఇక్కడ తీసుకొచ్చాను. మేము ఎన్నో కార్యక్రమం లక్షలాది రూపాయలతో ప్రతి మండలంలోని ఊళ్ళు, అన్ని ఊళ్ళు, జిల్లా, స్టేట్, రాష్ట్రం అంతా కూడా వాసి సరస్వతి పథకం అని చెప్పి ఈ పుస్తకాలు పంపిణీ చేస్తాం. ఎన్నో వేల మందికి విద్యార్థులకి పుస్తకాలు, స్కాలర్షిప్లు అందించాం. అదేవిధంగా ఆ కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా ఈ గణపతి ఆలయ ఉత్సవ కమిటీ ప్రెసిడెంట్ సోడసం రాము గారు, వైస్ ప్రెసిడెంట్ పసుపేట కృష్ణమోహన్ గారు, సెక్రటరీ సింగళూరు సూర్యనారాయణ గారు, జాయింట్ సెక్రటరీ తేత రాధాకృష్ణరెడ్డి గారు, ట్రెజరర్ కొల్లూరు శ్రీనివాసరావు గారు, ఆర్గనైజర్ షేక్ ఫిరోజ్ పీరా గారు, కన్వీనర్ పోతుల సతీష్ గారు, కార్యదర్శి శ్రీ కురుమల శివ గారు, సహ కార్యదర్శి షేక్ సుభాన్ గారు, అడ్వైజర్ పాలకొండ తిరుపతిరావు గారు, డైరెక్టర్ మద్ది పెద్ది మధు కళ్యాణ్ గారికి మాకు వారి యొక్క ఈ కార్యక్రమం మాకు ఆహ్వానించేందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం గురించి రెండు ముక్కలు మాట్లాడాల్సిందిగా మా గౌరవనీయులు, మా పెద్దలైన కొల్లేపల్లి రాము గారు, ప్రెసిడెంట్ గారు మాట్లాడాల్సి కోరుచున్నాను.
జై వాసవి, జై గణేష్. మరి ఈ రోజున 11వ వార్డు, 6వ వార్డు మరి కలిపి శ్రీ లక్ష్మీ గణపతి ఆలయ ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మరి ప్రతి కార్యక్రమంలో కూడా మరి రాంపండు గారు ఈ మంచి హైలైట్ చేసి ఈ పిల్లలకి ఈ పుస్తకాలు, ఈ పెన్నులు, ఈ బుక్స్ ఇవ్వడంతో నాకు చాలా సంతృప్తిగా ఉంది. మరి ఈ గణపతి నవరాత్రుల్లో మరి ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా విశేషకరమైనదే. మరి ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు కూడా నేను చాలా అభినందిస్తున్నాను. కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా చేయాలని మనస్ఫూర్తిగా ఈ లక్ష్మీ గణపతి కుల ఆలయ ఉత్సవ కమిటీ వారందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. జై వాసవి, జై శ్రీరామ్.
జై వినాయక. మరి గత 51 సంవత్సరాలుగా ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరిపిస్తున్న గౌరవాధ్యక్షులు మాదాసి సత్యనారాయణ గారికి, అదేవిధంగా సోడసాని రాము ప్రెసిడెంట్ గారికి, మరి అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు. ఇక్కడ హిందూ ముస్లిం బాయి బాయి అనడానికి ఇక్కడ చక్కటి నిదర్శనం. మరి హిందూ దేవుళ్ళని కూడా అందరూ పూజిస్తారనడానికి చక్కటి నిదర్శనం. ఇక్కడ కమిటీలో అందరూ కూడా మరి ముస్లిం సోదరులు కూడా ఉన్నారు. దాన్ని ప్రత్యేకంగా మనం అభినందించాలి. అన్ని చోట్ల మరి ముస్లింలు హిందూ దేవస్థానం రాకపోవడం, హిందువులేమో ముస్లింకి వెళ్ళకపోవడం అనేది జరుగుతుంది. మరి ఇక్కడ 6, 11 వార్డులు అందరూ సంయుక్తంగా ఇక్కడ లక్ష్మీ గణపతి ఆలయాన్ని నిలబెట్టి ఇక్కడ 9 రోజుల పాటు మరి గణపతి నవరాత్రులు అత్యంత వైభవంగా నడిపిస్తూ మరి ముందుకు తీసుకెళ్తున్న ఈ కమిటీ వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రామ్మోహన్ గారు ఏది చేసిన హైలైట్ ఇక్కడ ఈ వార్డులో ఎవరైతే నీడీ పీపుల్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏది అవసరమైనా సరే మరి ఇటు వాసవి క్లబ్ దగ్గర కొంతమంది దాతల సహకారంతో అందరికీ కూడా మరి అటు విద్యాపరంగా కానీ ఇటు వైద్యపరంగా కానీ ఎవరిని కూడా ఆదుకునే వ్యక్తి మా రాంపండి సోదరుడు. మరి అటువంటి రాంపండి సోదరుడు ఈ రోజుని వారి మనవడి పేరు మీదుగా మరి అందరికీ కూడా విద్యాదానం, సరస్వతి అమ్మవారి కృపా కటాక్షాలు, మరి ప్రథమ పూజ్యుడు గణపతిని మీ అందరూ కూడా ముందుగా తలుచుకోవాలి. జై స్టూడెంట్స్, మీరు అందరూ బాగా ఆలోచిస్తున్నారు. మరి అందరూ కూడా ఆ వినాయకుడిని పూజించి అలాగే సరస్వతి అమ్మవారిని పూజిస్తే మీరందరూ కూడా మధ్యలో మరింత ఉన్నత శిఖరాలు ఇస్తారు. మరి ఈ సందర్భంగా మరి వారి మనవడు చేతుల మీద మీ అందరికీ పుస్తకాలు ఇస్తున్నారు. మరి మీ అందరితో ఒకసారి కరతాళ ఆ మనవడికి ఒకసారి అభినందన చేయండి. ఒకసారి అందరూ తప్పట్లు కొట్టండి ఒకసారి. మరి రాంపండి గారి మనవడు కూడా విద్యలో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, వారి కుటుంబం అంతా కూడా ఆయురాజ్యాలతో సుఖశాంతాలతో ఉండాలని మరొక్కసారి తెలియజేస్తూ ఈ లక్ష్మీ గణపతి ఆలయ కమిటీ వారికి మరొకసారి మాకు అవకాశాన్ని కల్పించిన వారందరికీ కూడా పేరు పేరున అభినందన తెలియజేస్తున్నాం.
స్థానిక వినాయక నగర్లో వేంచేసి ఉన్న లక్ష్మీ గణపతి ఆలయ వినాయక చవితి మహోత్సవంలో 50 సంవత్సరాలు పూర్తి చేసుకుని 51 సంవత్సరాలు అడుగు పెట్టడం అంటే మామూలు విషయం కాదండి. 50 సంవత్సరాలు కంటిన్యూగా చేయడం అంటే ఉత్సవ కమిటీ వారికి చాలా ధన్యవాదాలు మరియు అభినందనలు. అలాగే ఈ గత 3 ఏళ్ల నుంచి వాసవి క్లబ్ తరపున ఇక్కడ పుస్తకాలు పంచిపెట్టడం జరుగుతుందండి రాంపండు గారి ఆధ్వర్యంలో. అలాగే వాసవి క్లబ్ తరపున ఏ కార్యక్రమం ఉన్నా 6వ వార్డు 11వ వార్డు ఉన్నాయి, మీరు ఇక్కడికి రండి, మీకు ఏ ఏర్పాట్లు కావాలంటే మేము చేస్తాం, మీరు ఏం చేస్తారంటే మేము ఇక్కడ ఏర్పాట్లు చేస్తాం, మీరు ఏం చేయాలనుకున్నా మాకు ముందు చెప్పండి, మేము అన్ని ఏర్పాట్లు చేస్తామని రాంపండు గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున సహకరించారు. అలాగే ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టడం కూడా జరిగింది. దీనికి సహకరించిన అందరూ వార్డు కమిటీ సభ్యులకి, రాంపండు గారి బృందానికి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఇలాగే కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం. జై వాసవి.
భగవద్గీత శ్లోక. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. వసుదేవసుతం దేవం సాచారుణమర్దన దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఓం శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోధ్యాయః. అర్జున విషాదయోగః. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మమత పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. శూర మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటాచ ఉత్తరాచ మహారథః.
కోటి గణనాదా, నీకు పూజలే చేసినాము గణనాదా.
శివ శివ మూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. బంగారు బిందెల్ల గణనాదా, నీకు గంగ నీళ్లు తెచ్చినాము గణనాదా.
బంగారు బిందెల్ల గణనాదా, నీకు గంగ నీళ్లు తెచ్చినాము గణనాదా.
అభిషేకం చేసినాము గణనాదా, నీకు హారతులే ఇచ్చినాము గణనాదా.
శివ శివ మూర్తి.